ఖాళీగా ఉన్నాం కదా అని అలా లూలుకు వెళ్ళాము. అలా వెళ్ళి వెళ్ళగానే కళ్ళు చెదిరిపోయేలాగా రంగురంగుల లైట్లు, అలాగే రంగురంగు బట్టలు. ఏంట్రా మ్యాటర్ ఇలా మాలంతా కలర్ఫుల్ గా ఉంది అని ఆలోచిస్తున్న నాకు ఇలా ఒకటి కనిపించింది. ఇది ఏంట్రా అంటే నాలాంటి మట్టి బుర్రోలకి త్వరలో రంజాన్ ఉందని తెలియడం కోసం ఇలా మధ్యలో రెడీ చేసి పెట్టారు. ఇంకా లోపలికి వెళ్ళేసరికి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయంటే డ్రెస్సెస్ చూడగానే కళ్ళు చెదిరిపోయేలా ఉన్నాయన్నమాట, మెరిసిపోతున్నాయి. వాటితో పాటు ఇలా పర్సులు, పౌచ్లు, ఇంకా ఇయర్ రింగ్స్, చెప్పులు అన్నీ మెరిసిపోతున్నాయి, గలగలా మోగిస్తున్నాయి అనమాట. అంటే ఇక్కడ చూపిస్తున్న చెప్పులు వేసుకుంటే గజ్జెలు వేసుకోవాల్సిన అవసరమే లేదు. ఇంకా ఇంకా ఇయర్ రింగ్స్ అయితే సూపర్ సూపర్ ఉన్నాయి. అంత మెరిసిపోయేటి తీసుకుంటే మా వారు అసలు నా ముఖం కూడా దేకరని చెప్పి అస్సలు తీసుకోలేదు అవి. ఇంకా అక్కడి నుంచి ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాము. ఇది ఎవర్ గ్రీన్ ప్లేస్ అనమాట. పొద్దున్న లేచినప్పటి నుంచి పడుకునేంత వరకు మనకు కావాల్సింది ఇదే కదా. అదే అదేంటంటే ఫుడ్. ఎంత పనిలో ఉన్నా, ఎంత బిజీగా ఉన్నా, సాడ్గా ఉన్నా, హ్యాపీనెస్గా ఉన్నా మనకి ఫుడ్ కావాలంతే. ఫుడ్ని సెలబ్రేట్ చేసుకోవాలంటే లూలుకి రావాల్సిందే. ఎందుకంటే లూలులో ఫుడ్ కోర్టు అంత పెద్దది, చూడ్డానికి కళ్ళు చెదిరిపోయేలా ఉంటుంది. ఇక్కడికి కనుక ఫుడ్డీస్ వచ్చినట్లయితే పొద్దున్న నుంచి రాత్రి వరకు ఇక్కడే ఉంటారు. ఇంకా మాలాగా కళ్ళు కావాలి కడుపొద్దు అనుకునే వాళ్ళైతే ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలని చెప్పి అన్ని ప్యాక్ చేసుకుంటారు. నాకైతే టైం అంతా ఫుడ్ కోర్ట్లోనే సరిపోతుంది లూలుకి వస్తే. నచ్చిందా? నచ్చితే Meetho Nellore అమ్మాయిని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారు కదూ.